Praise lord. మీ అందరికి వందనాలు. ఈరోజు దేవుని బిడ్డలారా, మరొక వాక్యాన్ని మీకు తెలియపరచాలని నేను ఈ విధంగా లైవ్లోకి రావడం జరిగింది. Praise lord. Bible గ్రంథంలో సామెతల గ్రంథము, దావీదు కుమారుడైన సొలొమోను రాసిన సామెతల గ్రంథము. ఈ సామెతల గ్రంథము సొలొమోను రాసింది. సొలొమోను దేవునికి ఒక పెద్ద మందిరం కట్టించాడు. సొలొమోను దేవుని కృపతో మంచి జ్ఞాని. దేవుడు కనిపించి స్వప్నమందు నీకేం కావాలి సొలొమోను అని అన్నప్పుడు సొలొమోను దేవుణ్ణి ఏమడిగాడంటే, శత్రువుల ప్రాణాన్నో లేదంటే గొప్ప ఘనతనో బంగారాన్నో దేన్నో అడగలేదు. చూడండి దేవుని బిళ్ళారా, మనకు గనక ఏదైనా కల వచ్చి కలలో దేవుడు కనపడి నీకేం కావాలి అని అడిగితే మనమేం అడుగుతామంటే, దేవా నాకు ఒక మంచి ఇల్లు ఇవ్వు నాయనా, ఒక మంచి కారు ఇవ్వు నాయనా, నాకున్న అప్పులని తీరిపోవాలి నాయన, నాకున్న సమస్యలని తీరిపోవాలి నాయనా, నా కొడుకు మంచి ఉద్యోగం రావాలి నాయనా, మా వ్యాపార అభివృద్ధి అవ్వాలయ్యా అని ఏదో అయితే మంచిగా నాకు ఒక వివాహం కావాలి, భార్య రావాలి, మంచి భార్య రావాలి, నేను అందరికంటే ఆశీర్వదించబడాలి ఎక్కువగా, ఇలాంటివి కోరుకుంటాం దేవుని బిడ్డలారా. లేని వారికంట ఈ సామెతలు ఎటువంటి అపాయం వచ్చినప్పుడు భయంతో ఉన్నప్పుడట దేవుడు నవ్వుతుంటాడంట. నవ్వి దేవుడు కూడా అపహాసం చేస్తాడు. ఇదివరకు మీరు అపహాసం చేశారు కదా, ఏదో ఒకసారి ఏదో గాచి.